నమస్తే, AP01NEWSకు స్వాగతం. మీరు చూస్తున్నది మరి పామిడి తురకపల్లె రైలు గేట్ మధ్యలో ఉన్న రైలు గేట్, మామిడూరుకు వెళ్ళే రహదారి. ప్రస్తుతం LC 154 గేటును 3 రోజుల పాటు మూసివేస్తున్నట్లు Kalluru railway section engineer G Ravibabu పేర్కొన్నారు. ఈ గేటు మరమ్మతుల్లో పనులో భాగంగా ఈ నెల 20 తేదీ నుంచి 23వ తేదీ వరకు, అనగా బుధవారం, శుక్రవారం, శనివారం 3 రోజుల పాటు ఈ దారిని మూసివేస్తున్నట్లు ఆయన అన్నారు. కనుక జాతీయ రహదారి నుంచి మామిడూరుకు వెళ్ళేటువంటి వాహన చోదకులైతేనేమి, వాహనాలు అయితేనేమి ఇతర మార్గాల్లో వెళ్ళాలని ఆయన సూచిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ మరమ్మత్తు పనులు కొనసాగుతున్న కారణంగా మరి ప్రజలు సహకరించాలని, వాహన చోదకులు కూడా సహకరించాలని మరి సెక్షన్ ఇంజనీరు మరి వెల్లడిస్తున్నారు. ఏది ఏమైనా కానీ మరి ప్రతి ఒక్కరు కూడా సహకరించి మరి మామిడూరుకు వెళ్ళే రహదారి ప్రస్తుతం 3 రోజుల పాటు ఇతర మార్గాల్లో వెళ్ళాలని ఆయన సూచిస్తున్నారు. అందరూ కూడా సహకరించాల్సిందిగా మరి AP01NEWS తరపున కోరుతున్నాం.